తెలంగాణ ఎన్నికలపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అక్టోబర్ 10 లోపు నోటిఫికేషన్ వస్తేనే తెలంగాణలో ఎన్నికలు జరుగుతాయన్నారు. కానీ అక్టోబర్లో నోటిఫికేషన్ అనుమానమేనని కేటీఆర్ అన్నారు. తెలంగాణ ఎన్నికలు కూడా ఏప్రిల్ మేలోనే జరగవచ్చునని ఆయన అన్నారు. పార్లమెంట్ సమావేశాలలో ఎన్నికలపై క్లారిటీ వచ్చే ఛాన్స్ అని కేటీఆర్ తెలిపారు. అభ్యర్థుల ప్రకటన తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి మరింత సానుకూల వాతావరణం ఉన్నదని అన్నారు. 90 స్థానాలకు పైగా గెలుస్తామంటూ కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు కేటీఆర్. క్షేత్రస్థాయి నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ సమాచారం ప్రకారం కేసీఆరే ఈ రాష్ట్రానికి ఉండాల్సిన అవసరం ఉందని ప్రజలు భావిస్తున్నారన్నారు కేటీఆర్. తెలంగాణ ఎన్నికలపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అక్టోబర్ 10 లోపు నోటిఫికేషన్ వస్తేనే తెలంగాణలో ఎన్నికలు జరుగుతాయన్నారు. కానీ అక్టోబర్లో నోటిఫికేషన్లు అనుమానమే అంటూ కేటీఆర్ అన్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. మహేందర్, చెప్పండి.
ప్రగతి భవన్ లో ఈ రోజు మీడియాతో చిట్చాట్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్. అయితే అభ్యర్థుల ప్రకటన తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి మరీ కాస్త సానుకూలత వాతావరణం ఏర్పడిందని, 90 స్థానాలు పైగా గెలుస్తామంటూ కేటీఆర్ మూడోసారి అయితే కేసీఆర్ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని హ్యాట్రిక్ గా అక్కడ దాన్ని చెప్పడం జరిగింది. క్షేత్రస్థాయి నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ సమాచారం ప్రకారం కేసీఆర్ గారే ఈసారి రాష్ట్రానికి ఉండాల్సిన అవసరం ఉందని ప్రజలు భావిస్తున్నట్టుగా కేటీఆర్ చెప్పుకొచ్చారు. అయితే 10 సంవత్సరాల ప్రభుత్వం అందించిన పథకాలు, సంక్షేమ పనులు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలే చాలా అద్భుతంగా వివరిస్తున్నారు, తాము స్వీకరించిన పథకాలు అంటూ కూడా ఈరోజు కేటీఆర్ చెప్పుకొచ్చారు. సో ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు, స్పష్టత ఉంది. ప్రతిపక్షాలే చాలా వరకు అయోమయమయ్యాయి. మేము 115 సీట్లు ప్రకటించాం, చాలా వరకు కూడా ఆ అయోమయం నుంచి వారు ఇంకా తేరుకోలేకపోతున్నారు. అభ్యర్థులు మేము ప్రకటించిన అభ్యర్థుల పైన బలమైన అభ్యర్థుల కోసం వాళ్ళు కసరత్తులు చేస్తున్నారు. ఎలాగో ఓడిపోతాం అనేటట్టుగా వాళ్ళంతా ఒక కష్టం డైలమాలో ఉన్నారు అని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరోసారి అయితే కేసీఆర్ మరి బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ శ్రీరామ రక్షగా ఉంటుంది. ప్రతిపక్షాల తాపత్రయం కేవలం రెండో స్థానం కోసమే వాళ్ళంతా కూడా తాపత్రయపడుతున్నారు. ఏదైతే దాంట్లో కూడా ప్రతిపక్షంగా ఉండాల్సిన దాంట్లో ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇతర పార్టీలు కేవలం రెండో స్థానం కోసమే వీళ్ళు ఆడటం అంతా, అధికారం కోసం వాళ్ళ తాపత్రం ఎక్కడా లేదు. ఆ రకంగానే వాళ్ళ ఆయా పార్టీల్లో ఉన్నటువంటి పరిస్థితి కావచ్చు, ఆయా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పుకొచ్చారు. సో ఈసారి సిట్టింగ్లకు సీట్లు ఇవ్వకుంటే మా దగ్గరకు వస్తారని చాలా వరకు భావించారని కూడా కేటీఆర్ చెప్పారు. అయితే ఆ 119 స్థానాల్లో దాదాపు సిట్టింగ్లకే ఇస్తామని ఎప్పుడు మొన్న టికెట్ల ప్రకటన కన్నా ముందు చాలా పెద్ద మొత్తంలో సిట్టింగ్లకు ఇవ్వరు అని ప్రచారం జరిగింది. ఆ సిట్టింగ్లకు ఇయ్యని నేపథ్యంలో ఆ సిట్టింగ్లందరినీ కూడా ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ దాదాపు వారందరినీ కూడా తమ పార్టీలోకి చేర్చుకునే దానికి ఆలోచన చేసిన నేపథ్యం, ఆ రకంగా వాళ్ళంతా కూడా చర్చలు జరిపిన నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పాస్ ఒక్కసారిగా 119కి 110 సీట్లు ప్రకటించారు. సో ఇదంతా కూడా వాళ్లకు టికెట్లు అయితే అభ్యర్థులకు కరువయ్యారని కూడా చెప్పుకొచ్చారు. తాను నిర్మించిన నాయకత్వం పార్టీ నాయకులపైన తనకు నమ్మకం మేరకి కేసీఆర్ సిట్టింగ్ స్థానాలకు పూర్తిగా టికెట్లు ఇచ్చారు. ఆ రకంగా పనిచేసుకోమని చెప్పినట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఖచ్చితంగా. 20 సంవత్సరాల్లో ప్రతిపక్ష పార్టీలు ఏదైతే పెట్టిన మెడికల్ కాలేజ్ కేవలం 2 మెడికల్ కాలేజీలే కాగా కేంద్రం ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదు, నర్సింగ్ కాలేజ్ ఇవ్వలేదు, నవోదయ పాఠశాలలు ఇవ్వలేదు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న అస్థిర నాయకత్వ లోపం తెలంగాణలో అసలు లేనే లేదు. ముఖ్యమంత్రి కేసీఆర్ అభ్యర్థి కేసీఆర్ గారు ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో వారికి తెలియదు, ఎవరికి వారే ఆయా పార్టీలో తామే ముఖ్యమంత్రి అంటే తామే ప్రతి నలుగురిలో ఒకరు ముఖ్యమంత్రి అంటూ ఇటు బీజేపీలో కావచ్చు అటు కాంగ్రెస్ లో కావచ్చు వీళ్ళంతా కూడా చెప్పుకుంటారు. సో ఆ రకమైనటువంటి పరిస్థితి ఆ పార్టీలో ఉంది. ఢిల్లీ నుంచి సీల్డ్ కవర్ వచ్చే వరకు కూడా ఆ ముఠాలు మాత్రమే ప్రతిపక్షాల పరిస్థితి అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యమంత్రులు మార్చడానికి మత కల్లోలను లేపి మారణహోమం సృష్టించి మనుషులను చంపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తమ పార్టీ నాయకుల పైన చెప్పులు వేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీగా, ఇటు తెలుగువారి ఆత్మగౌరవం పివి నరసింహరావు పైనే చెప్పులు వేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదిగా, ఇటు ఢిల్లీ బానిస పార్టీలకు జాతీయ పార్టీలుగా ఇటు కేటీఆర్ తెలిపారు. ఆత్మగౌరవం అధికంగా ఉన్న తెలంగాణ ప్రజలు ఈ బానిస పార్టీలను అంగీకరించరు. తెలంగాణ ప్రజలకు ఢిల్లీ బానిసలు కావాలా లేక తెలంగాణ బిడ్డ కావాలా తెలుసుకోవాలంటూ కూడా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇటు కేపీ రామచంద్రరావు షర్మిల తెలంగాణ వాదలమని చెప్పుకున్నారు. కానీ తెలంగాణ ఈ రోజు వారు కాంగ్రెస్ తోనే గెలిపిస్తుందన్నారు.
ఇది మొత్తం చదువుతున్నా.
సో తెలంగాణ వ్యతిరేకించిన కేవీపీ షర్మిల కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం తెస్తామంటున్నారు.
ఇది మొత్తం చదువుతున్నా.
ఇంతటి దుస్థితి కాంగ్రెస్ పార్టీకి పట్టినట్టుగా ఇటు కేటీఆర్ ఎద్దేవా చేశారు. సో తెలంగాణ ఎమ్మెల్యే పదవి కాలం పదవి వదిలిపెట్టలేదు కిషన్ రెడ్డి, తెలంగాణ ప్రజల పైన రైఫిల్ తీసుకునే రేవంత్ రెడ్డి, వీరు తెలంగాణ ముసుగులో వచ్చారు. కేవలం తెలంగాణ వ్యతిరేకత నిరసన నింపుకొని కిరణ్ కుమార్ రెడ్డి, కేవీపీ రామచంద్రరావు, షర్మిల వంటి నాయకులు వ్యతిరేకులంతా ఏకమవుతున్నారు. ఆ బహురూపుల వేషాలలో తెలంగాణ పైకి వాళ్ళంతా కూడా వస్తున్నారు. వీరందరితో తెలంగాణ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. 10 ఏళ్లు సాధించిన అభివృద్ధిని తెలంగాణ వ్యతిరేకుల చేతిలో పెడదామా, ఆ ప్రజలు మొత్తం తెలుసుకోవాలి అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. సో పైకి కనబడేది కిషన్ రెడ్డి అందించేది, కిరణ్ కుమార్ రెడ్డి కనబడేది రేవంత్ రెడ్డి ఆడించేది కేవీపీ రామచంద్రరావు అన్నట్టుగా ఇటు కిషన్ రెడ్డి ఆడించే కిరణ్ కుమార్ రెడ్డి మొత్తం కేవీపీ రామచంద్రరావుకు రేవంత్ రెడ్డికి అనుబంధ సంబంధం చెప్పారు. సో తెలంగాణ ఉద్యమాన్ని కొనుగోలు చేసే ప్రయత్నం చేసి ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం చేసిన కేవీపీ రామచంద్రరావు ఈ రోజు తెలంగాణ వాదిగా చెప్పుకోవడం తెలంగాణ ప్రజల కర్మ అన్నట్టుగా కేటీఆర్ చెప్పారు. సో రేవంత్ రెడ్డి తెలంగాణ వాది కాదు, తెలంగాణకు పట్టిన వ్యాధి. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఒకరైనా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారా, ఒక్కరైనా రాజీనామా చేశారా నాడు కాంగ్రెస్ పార్టీకి నూకలు చెల్లుతాయి అని తెలంగాణ ప్రజలు బెదిరించి మెడలు వస్తే తెలంగాణ ఇచ్చింది సోనియా తెచ్చింది అని అన్నట్టు చెప్తారు. సో అన్యాయంగా ఉంటుంది వీళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా అన్నట్టుగా ఇటు కేటీఆర్ చెప్పుకొచ్చారు. సో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది బ్రిటిష్ వారు కానీ ఆ బ్రిటిష్ ప్రధాని రిషి సునక్ అంటే ఎంత దరిద్రంగా ఉంటుందో సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందంటే అంత దరిద్రంగా ఉంటుందని ఈరోజు చివరి రిషి సునక్ ఆయన ఎగ్జాంపుల్ గా చెప్పారు. సో నల్ల చట్టాలు తెచ్చిన బీజేపీ కావాలా లేక జీవితాన్ని వెలుగులు నింపిన భారత రాష్ట్ర సర్కార్ కావాలా? ఇంత భావదరిద్రం లేఖతనం కలిగిన ప్రతిపక్షాలతో పోటీ పడాల్సి రావడమే ఈ రాష్ట్రం యొక్క దురదృష్టం అంటూగా కూడా కేటీఆర్ చెప్తారు. సో తెలంగాణకు ఒక్క పైసా కూడా ఇవ్వకున్నా అటు కాంగ్రెస్ అడగదు, బీజేపీ అడగదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఎక్కడ ఉన్న 4,000 రూపాయల పెన్షన్ ఇస్తుందని చెప్పాలి. ఇదంతా కూడా ప్రజలు అడగాలి, వారిని ఎక్కడ కనిపిస్తే ఎక్కడ ఇప్పుడు ఎలక్షన్లకు వస్తారు కాబట్టి అన్నట్టుగా ఆయన సూచించారు. సో 55 సంవత్సరాల్లో 200 దాటిన పెన్షన్ ఇవ్వని వారు 4,000 ఇస్తామంటే మాత్రం ఎట్లా నమ్ముతారు? అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చే కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ వచ్చి చెప్పిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ పాత చరిత్ర అందరికీ కూడా తెలుసు. గతంలో వారు చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఆ ప్రజా వ్యతిరేకం కావచ్చు, వ్యవసాయ రైతుల వ్యతిరేకం కావచ్చు, పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది కాబట్టి ఈ రోజు ఆ పార్టీని నిలిపేదానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు గొప్పగా చెప్పుకోవడానికి అటు కాళేశ్వరంతో పాటు ఇటు పాలమూరు ప్రాజెక్టు పైన కూడా కేసులు వేసి అడ్డంకులు సృష్టించి పార్టీలు ఈ రోజు ప్రాజెక్టు ప్రారంభాన్ని ప్రశ్నిస్తున్నాయి. సో 1963లో నెహ్రూ శంకుస్థాపన చేసిన ఎస్ఆర్ఎస్పి కాలువను కూడా నిన్న దాకా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రారంభించలేదు. సో మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలో 13-14 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టును మాత్రం స్వాగతించాలి.
Right,
ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించే ధైర్యం లేని పార్టీలు ఈ రోజు మాపై మా ఎన్నికల్లో పోటీ అంటున్నాయంటే ఇది ఆశాస్పదం అన్నట్టుగా కేటీఆర్ సంబోధించారు. శిల్ప.
thank you Mahender.